ప్రస్తుత కాలంలో గుండెపోటు మహమ్మారిలా తయారైంది. వయసుతో సంబంధం లేకుండా పసివాళ్ల నుంచి వృద్ధుల వరకు బలి తీసుకుంటుంది. అప్పటి వరకు ఎంతో ఆరోగ్యంగా ఉత్సాహంగా గడిపిన వారు క్షణాల్లో కుప్పకూలిపోతున్నారు. ఇటీవలే ఓ బస్సు కండక్టర్ విధుల్లో ఉండగానే బస్సులోనే కుప్పకూలిపోయాడు. తాజాగా బతుకమ్మ ఉత్సవాల్లో అప్పటి వరకు ఆనందంగా డాన్స్ చేసిన ఓ నవ వధువు ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఆమెను ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. ఈ ఘటన నిర్మల్ జిల్లాలో జరిగింది. నిర్మల్ జిల్లా నర్సాపూర్ జీ మండలంలోని గొల్లమాడ గ్రామానికి చెందిన రుషితకు భైంసా మండలంలోని వానల్పాడ్ గ్రామానికి చెందిన వాటోలి రాజుతో గత మే నెలలో వివాహం జరిగింది. దసరా పండుగ సందర్భంగా తొలి బతుకమ్మ అత్తారింట్లోనే జరుపుకోవాలని భావించింది రుషిత. అందులో భాగంగానే శనివారం సాయంత్రం వానల్పాడ్ గ్రామంలో అత్తారింటి వద్ద బతుకమ్మ వేడుకల్లో పాల్గొంది. దాదాపు గంటపాటు బతుకమ్మ పండుగలో సంబురంగా ఆడిపాడిన రుషిత తలనొప్పి వస్తుందంటూ ఇంటికి వెళ్లేందుకు సిద్ధమైంది. అంతలోనే గుండెల్లో బరువుగా ఉందంటూ కుటుంబ సభ్యులకు చెప్పి ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. అప్రమత్తమైన స్థానికులు, కుటుంబ సభ్యులు రుషితను స్థానికంగా ఉన్న ఆర్ఎంపీ వద్దకు ప్రాథమిక చికిత్స కోసం తరలించారు. అప్పటికే తీవ్ర అస్వస్థతకు గురైన రుషిత పరిస్థితి విషమంగా ఉందని భైంసాకు తరలించాలని సూచించాడు స్థానిక ఆర్ఎంపీ. వెంటనే భైంసాలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా అప్పటికే ప్రాణాలు కోల్పోయిందని వైద్యులు తెలిపారు. ఈ ఘటనతో అటు పుట్టిల్లు ఇటు మెట్టునిల్లు తీవ్ర విషాదంలో మునిగిపోయాయి.